Praise the Lord brother. ఈ రోజున దేవుడు నా జీవితంలో జరిగించిన ఒక గొప్ప కార్యమును బట్టి నేను సాక్ష్యం చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను బ్రదర్. అయితే నేను ఒక నెల నుంచి మీ మెసేజెస్ వింటూ ఉంటున్నాను. అవి నాకు ఎంతో ధైర్యం ఇస్తూ ఉన్నాయి బ్రదర్. నేను చిన్నప్పటి నుంచి దేవుని నమ్ముకున్నాను, కానీ సరిగా ఉండేదాన్ని కాదు. కానీ ఒక సంవత్సరం అయ్యింది నేను రక్షణ పొంది, మారు మనసు పొంది. కానీ నాకు చాలా శ్రమలు వస్తూ ఉన్నాయి బ్రదర్. సరిగా ఎలా ప్రార్థించాలో తెలియదు. పరిస్థితులను చూసి నేను చాలా కృంగిపోతూ ఉంటాను బ్రదర్. అది ఎవరికి చెప్పుకోలేను. దేవుని ఎదుటే పెట్టి ఎక్కువగా దేవుని దగ్గరే వేడుకుంటూ ఉండేదాన్ని బ్రదర్. నేను యవనస్తురాల్ని. అయితే నాకు డిగ్రీ కంప్లీట్ అయింది బ్రదర్. నేను ఒక చిన్న జాబ్ చేస్తూ ఉన్నాను. అయితే మా ఫ్యామిలీ ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం బ్రదర్. దాని విషయమై మేము ఫ్యామిలీ అంతా ప్రార్థన చేసుకుంటూ ఉంటాము. ఇంకా నాకు సరైన జాబ్ లేదని దాని గురించి కూడా ప్రార్థన చేసుకుంటూ ఉంటాను బ్రదర్. అయితే నేను ఒక నెల నుంచి మీ వాక్యంలో వింటూ ఉన్నాను. మార్నింగ్ 3:30కి ప్రేయర్లో పాల్గొంటూ ఉన్నాను బ్రదర్. ప్రతిరోజు కూడా నేను ఎదురు చూస్తూ ఉండేదాన్ని, దేవుడు నాకు ఏ రోజు కార్యం చేస్తాడా, ఏ రోజు కార్యం చేస్తాడా అని చెప్పి చూస్తూ ఉండేదాన్ని. కానీ అయితే నా దేవుడు యందు నమ్మకం ఉంది, నాకు కార్యం చేస్తాడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు అని నేను నమ్ముతాను. కానీ పరిస్థితిని చూసి నా పరిస్థితిని బట్టి ఇది జరిగిద్దా అని కలవరపడతాను. అయితే ఈ రోజున ఒక చిత్రం కలిగి ఎలా స్తుతించాలి అనే మెసేజ్ విన్నాను బ్రదర్. దాంట్లో మీరు చెప్పినట్టుగా కలవరం పడకూడదు, నమ్మింది విశ్వసించింది అది ఒక చిత్రంలాగా ఊహించుకొని దాన్ని బట్టి స్తుతిస్తే మీ జీవితంలో అద్భుతం జరిగిద్ది అని మీరు చెప్పారు బ్రదర్. ఇప్పటి వరకు కూడా నేను అలాగ లేకుండా కలవరపడుతూ వచ్చాను. దేవుడు ఇంకా చేయలేదని దేవుణ్ణి నేను పరీక్షిస్తూ వచ్చాను. అయితే ఈ దినమున దేవుడు నాకు ఎంతగానో గొప్ప కార్యం చేశాడు బ్రదర్. నేను మ్యారేజ్ విషయంలో నేను చాలా బాధపడుతూ వచ్చాను. దేవుడు నాకు ఒక వ్యక్తి పట్ల చాలా భారం ఇచ్చాడు బ్రదర్, ప్రేయర్ చేయమని. అయితే నేను ప్రేయర్ చేస్తున్న దగ్గర నుంచి ఆ వ్యక్తి విషయంలో నాకు చాలా బాధే వచ్చింది బ్రదర్, అన్ని ఆటంకములు. కానీ ఇంకా ఎందుకో భారం ఇస్తూ ఉన్నాడు, ఇంకా ప్రార్థన చేయి, దేవుడు నీకు ఇస్తాడు, ప్రార్థన చేయని ఇంకా భారం ఇస్తూ ఉన్నాడు. అయితే ఇదిగో దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడేమో, ఒకవేళ ఏదైనా ఆటంకం వచ్చి మాకు మ్యారేజ్ జరగకపోతే దేవుణ్ణి నేను దూషిస్తానేమో, దేవుణ్ణి వదిలేస్తానేమో అని చెప్పి దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడేమో అని చెప్పేసి అయితే ఆ శ్రమలు వచ్చినప్పుడల్లా బాధపడుతూ ఉండేదాన్ని. నేను చాలా సఫర్ అయ్యాను బ్రదర్. చనిపోవాలనుకున్నాను, కానీ దేవుడైతే నన్ను మరణమునకు అప్పగించక ఈ రోజున కార్యమును చూడటానికి మీ మెసేజెస్ విని బలపడి ఇంకా ఇంకా దేవుని స్తుతించడానికి నన్ను మరణంకి అప్పగించకుండా నన్ను బ్రతికించాడు, నా ప్రాణంను కాపాడాడు. అందును బట్టి దేవునికే thanks. అయితే ఒక మాట కోసం నేను ఎదురు చూస్తూ ఉండేదాన్ని బ్రదర్. అయితే పరిస్థితులు సహకరించలేదు, మాకు మ్యారేజ్ జరగడానికి పరిస్థితులు సహకరించక ఉన్నాయి బ్రదర్. కానీ నేను ప్రార్థిస్తూ ఉన్నాను, నువ్వు సమస్తము మార్చగలిగిన దేవుడు కదా, నువ్వు మారుస్తావు, మనుషుల హృదయములను కూడా నువ్వు మారుస్తావు కదా అని నేను ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని బ్రదర్. అయితే ఈ దినమున ఆ వ్యక్తి నాకు ఫోన్ చేశాడు బ్రదర్, మనం మ్యారేజ్ చేసుకుందాము అని నాకు చెప్పాడు బ్రదర్. నేను ఆ వ్యక్తి విషయంలో దేవా, తనకి నువ్వు రక్షణనిచ్చినందుకు వందనాలు యేసయ్యా, మారు మనసునిచ్చినందుకు వందనాలు యేసయ్యా, తన కుటుంబంని కూడా నువ్వు రక్షణ ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా అని నేను ప్రార్థిస్తూ ఉన్నాను బ్రదర్. ఎందుకంటే ఈ లోకంలో డబ్బు అవన్నీ శాశ్వతం కాదు కదా కాదని, దేవుని మార్గమే నిజమైనదని సరైనదని తెలుసుకోవాలని నేను పట్టు వదలకుండా ఎంత శ్రమ వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎన్ని ఆటంకములు వచ్చినా కూడా నా దేవుడు నాకు చెప్పాడు, ఇస్తానన్నాడు, మాకు వివాహం జరిగిస్తానన్నాడు అన్న నమ్మకంతో నేను ప్రేయర్ చేసుకుంటూ ఉన్నాను బ్రదర్. అయితే ఈరోజు దేవుడు నాకు అద్భుతముగా కార్యం జరిగించాడు. తనే నాకు ఫోన్ చేసి మనం మ్యారేజ్ చేసుకుందామని చెప్పాడు బ్రదర్. అందుని బట్టి దేవునికి thanks చెప్తున్నాను. అంతేకాదు బ్రదర్, మా ఫైనాన్షియల్గా మా కుటుంబంలో అయితే మా కుటుంబం అంతా బాగా ప్రేయర్లోనే ఉంటుంది. కానీ వాళ్ళకి కూడా తెలియదు బ్రదర్ ఎలా ప్రార్థించాలో ఏమో అని. నేను మీ గురించి మా ఫ్యామిలీకి కూడా చెప్పాను, ఇలాగ ఉండాలి, ఇలాగా ఆ బ్రదర్ది మెసేజెస్ వినండి అని చెప్పాను. అయితే నేను ఎక్కువగా భారం కలిగి నాకు డ్యూటీస్ 12ంటికి డ్యూటీ అయిపోయినా మళ్ళీ 3:30 వరకు పడుకొని మళ్ళీ 3:30కి అలారం పెట్టుకొని లేచి ప్రార్థించుకుంటూ ఉన్నాను. అయితే ఈ దినమున దేవుడు బహు అద్భుత రీతిగా మా ఫ్యామిలీకి మా అప్పులు తీరిపోయేలాగున, మా ఇల్లు బాగు చేసుకోవటానికి అంతటి సహాయము దేవుడు చేశాడు బ్రదర్. చాలామంది సాక్ష్యములు చెప్తూ ఉంటే నా జీవితంలో ఎప్పుడు జరిగిద్దా అని నేను ఎదురు చూస్తూ ఉండేదాన్ని. ప్రభువా, ఈ దినమునైనా జరిగించు, ఈ దినమునైనా జరిగించు అని నేను అడుగుతూ ఉండేదాన్ని. ఆ దినమున జరగకపోతే కృంగిపోయేదాన్ని.
కార్యములు చూచుటకు నేను అర్హత లేని దాన్నేమో అనుకుంటూ ఉండేదాన్ని. అయితే నా మైండ్ అపవాది ఇంకా ఇంకా నన్ను లాగుతూ ఉండేది, నిరాశకి అయితే గురి చేస్తూ ఉండేది. కానీ దేవుడైతే విడిచిపెట్టేవాడు కాదు. నా పక్షమున గొప్ప కార్యం జరిగించాడు బ్రదర్. నాకు ఆశ ఉండేది ఒక ఆత్మనైనా రక్షించాలి అని. దేవుడు నా జీవితంలో వారి కొరకు ప్రార్థించేటువంటి, నా కుటుంబం కొరకు ప్రార్థించే గొప్ప భారంను నాకు అనుగ్రహించాడు. అందుని బట్టి thanks చెప్పుకుంటున్నాను. నా జీవితంలో మీ మెసేజెస్ ద్వారా బలపడి నేను పొందుకున్న ఈ కార్యము బ్రదర్. ప్రైజ్.